హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. ప్రేమస్వరూపులందరికీ కాళభైరవుని శుభాశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ viswaasai guruji. నేను గత ఎపిసోడ్ ఇవ్వలేకపోయినందుకు ముందుగా క్షంతవ్యుణ్ణి. మీ అందరికీ తెలిసిందే, మన దేవాలయం అంటే శక్తిపీఠంలో రుద్రశూలం, రాహుకేతు, దత్తాత్రేయ పాదుకలు ప్రతిష్ఠ చేయటం వలన నేను ఈ హడావిడిలో ఉండి ఇవ్వలేకపోయాను. అద్భుతమైనటువంటి ఈ ఆలయం చాలా చాలా బాగా ఇప్పుడు ఎంతో వైబ్రేషన్స్తో అనతికాలంలో అనేక మందికి ప్రతిఫలాలను ఇస్తూ అనేక మంది కోరికలను తీరుస్తుంది. తక్కువ కాలంలో ఎక్కువ మంది భక్తులని ఆకర్షించింది మన శక్తిపీఠం. మీ అందరి అభిమానం, మీ అందరి ప్రేమ, కరుణ, కృప మన ఆలయం మీద ఉంటే ఆ భైరవ స్వామి స్ఫటిక శివలింగేశ్వరుడు ఎటువంటి సర్పదోషం ఉన్నా సరే ఆ రాహుకేతువులు మీ అందరికీ కూడా శుభాశీస్సులు ఇచ్చి సకల శుభాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మన పీఠంలో జరిగేటువంటి కార్యక్రమం కార్తీక మాసం మీ అందరికీ తెలిసిందే. పౌర్ణమి నవంబర్ 5 బుధవారం నాడు ఆ రోజు ప్రదోష వేళలో శివశక్తి సహిత మహాకాళభైరవ రుద్రహోమం జరుగుతుంది. అత్యంత విశిష్టంగా జరుగుతుంది. స్ఫటిక శివలింగేశ్వరునికి అభిషేకంతో ఈ హోమం జరుగుతుంది. ఎటువంటి కోరికలున్నా మీ సంకల్పం ఏదైనా నెరవేర్చగలిగేటువంటి శక్తివంతమైనటువంటి హోమం. ఇటువంటి కార్యక్రమంలో మీరు పరోక్షంగా పాల్గొని, ప్రతి ఒక్కరూ కూడా అందరూ పరోక్షంగా పాల్గొని మీ యొక్క కోరికలన్నీ తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఎవరైనా పాల్గొనాలి అనుకునే వారికి ఈ కింద స్క్రోలింగ్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పౌర్ణమి అని చేయండి. వెంటనే మీకు డీటెయిల్స్ అన్నీ ఇవ్వబడతాయి. ఇక మీకు తెలిసిందే, ఈ కార్యక్రమం అయిన తర్వాత తప్పనిసరిగా మనం అన్నప్రసాద సేవ కూడా చేస్తున్నాం. ఆకలి అన్నవారికి మనం అన్నప్రసాద సేవ చేస్తున్నాం. మీరందరూ కూడా ఈ అన్నప్రసాద సేవలో కూడా పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ముందు ముందు మీ యొక్క సపోర్టు ఎల్లవేళలా కావాలి ఉంటే మీ అందరి కోసం నేను ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాను. మరి మన వీడియోలన్నీ మీకు నచ్చాలని, నచ్చుతాయని నేను భావిస్తాను. ఒక్క లైక్ ఇవ్వండి, అందరూ కూడా నన్ను ప్రోత్సహించండి. అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి.
రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. Meena Rasi November 1 నుంచి 15 వరకు మీనరాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలన చేద్దాం. అయితే ఇక్కడ ఈ మీనరాశి వారికి అతి మంచితనం పనికిరాదండి. అతి మంచితనం ఎలా ఉంటుందంటే ఒక చేతకానితనంగా కనిపిస్తూ ఉంటుంది ఎదుటి వారికి. అందువలన అతి మంచితనం, అలాగే ఏదైనా మొహం మీద చెప్పటం, ఇలాంటివన్నీ తగ్గించుకోవాలి. తగ్గించుకుంటేనే కాస్త బాగుంటుంది. అలాగే మీకు ఆధ్యాత్మిక విషయాల పట్ల, ఆ ప్రసంగాల పట్ల ఆసక్తి కూడా ఉంటుంది. అదొక ప్లస్ పాయింట్గానే చెప్పాలి. ఇప్పుడు ఆర్థిక పరిస్థితులు ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా తాత్కాలికంగా కాస్త ఉపశమనం లభించేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి, పర్వాలేదు. అయితే కొన్ని పనులు మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా కుటుంబం కోసం చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే కొన్ని మీకు మనసుకు నచ్చవు, నచ్చకపోయినా చేయాల్సినటువంటి పరిస్థితులు కుటుంబం కోసం ఉంటుంది. అలాగే ఏదైనా మీకు ముఖ్యమైనటువంటి పనులున్నా, ముఖ్యమైనటువంటి సమస్యలున్నా మధ్యవర్తుల ద్వారా పూర్తి చేయించుకుంటారు. మీకు గతంలో ఎవరైనా బాకీలు ఉన్నట్లయితే, అంటే మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చినట్లయితే అవి కూడా వసూలు చేసుకునే ప్రయత్నాలు చేస్తారు, కొంత రాబట్టుకోగలుగుతారు. అలాగే చిరకాల మిత్రుల కలయిక కూడా మీకు కాస్త ఆనందాన్ని ఇస్తుందనే చెప్పాలి. కోర్టు వ్యవహారాలు ఏమైనా ఉంటే మాత్రం ఆచితూచి వ్యవహరించాలి. స్థిరాస్తులు ఏదైనా కొనుగోలు చేయాలి అనుకునే వారికి శుభ సమయంగానే చెప్పాలి. గృహ నిర్మాణ ప్రయత్నాలు అయితే ముందుకు సాగే సూచనలు ఉన్నాయి. అయితే కొన్ని సందర్భాల్లో ప్రతి విషయాన్ని మీరు ఎక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకోవద్దు. అతిగా ఆలోచించటం అంత మంచిదైతే కాదు. అది మానసిక ఒత్తిడికి గురయ్యి అన్నసరి కనిపించిన జబ్బులకైతే ఇది గురి చేస్తూ ఉంటుంది. అలాగే మీ ఫ్యామిలీలో ఎవరైనా పెద్దవారు ఉంటే, తల్లిదండ్రులు కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా పెద్దవారు ఉన్నా సరే వారి హెల్త్ మీద మాత్రం కాస్త కేర్ తీసుకోవాలి. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారికైతే కాస్త కదలికైతే ఉంటుంది. ఇక విదేశీ ప్రయత్నాలు చేసేవారికి మాత్రం అంత సానుకూలంగా కనిపించటం లేదు. నిరుద్యోగులకైతే అవకాశాలు నిదానంగా కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయ నాయకులు కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఎవరో ఏదో చెప్తే ఆవేశపడి మాత్రం నిర్ణయాలు తీసుకోవద్దు. ఉద్యోగస్తులకైతే సానుకూలంగా ఉన్నాయి. పెండింగ్లో ఉన్న ఏదైనా మీకు రావాల్సిన బెనిఫిట్స్ ఏమైనా ఉంటే మాత్రం అవి కూడా వచ్చే సూచనలు ఉన్నాయి. అధికారులతో సఖ్యత ఉంటుంది. కాకపోతే కాస్త నిదానంగా ఏదైనా డీల్ చేస్తే మంచిది. వ్యాపారస్తులకు ఆదాయం ఉన్నప్పటికీ కూడా పని ఒత్తిడి కూడా అంతకు మించి ఉండటం, కాస్త విరామం తీసుకోవాలి అనుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. దీనివలన ఎక్కడికైనా టూర్కి వెళ్ళటం ఇలాంటివి కూడా చేస్తూ ఉంటారు. అలాగే నూతన పెట్టుబడులు మాత్రం పెట్టేటప్పుడు కాస్త జాగ్రత్తగా చూసుకోండి. వాయిదాలు వేయటం చాలా మంచిది. ఇక జాయింట్ బిజినెస్ చేసే వరకు కూడా కొత్త ఒప్పందాలు చేసుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. షేర్ మార్కెట్ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్సే బెటర్. చిరు వ్యాపారస్తులకు కూడా బాగుంది, లాభాలు అయితే సంపాదిస్తారు. ఇక కళారంగంలో టీవీ, సినీ ఇతర కళాకారులకైతే మీరు ఆఫీసులకు వెళ్ళాలి. అలాగే ఇతర కళాకారులు కూడా ఈవెంట్ మేనేజర్స్తో మాట్లాడటం మంచిది. ఇక ఆరోగ్యపరంగా చూసినట్లయితే పెద్దగా చింతించాల్సిన పని లేదు. వేళకు ఆహారం, మందులు తీసుకుంటే మంచిది. విద్యార్థులకైతే కొంత బెటర్, మీరు చదివేది మీకు అర్థమవుతూ ఉంటుంది. అయితే చెడు సహవాసాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాంటి బ్యాడ్ ఫ్రెండ్స్తో మాత్రం మీరు స్నేహాన్ని తగ్గించుకుంటే మంచిది. ఈ రాశి వారికి 3, 7, 13 తేదీలు సానుకూలంగా ఉన్నాయి. 1, 5, 9, 11 కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. మీనరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు సూర్యగ్రహానికి సూర్యగాయత్రి, ఆదిత్యాయ విద్మహి సహస్రకిరణాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని 19 సార్లు ఉదయం, 19 సార్లు ప్రదోషవేళ అంటే సాయంత్రం పఠించినట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే శివదర్శనం, పంచాక్షరి మంత్రం కూడా మీకు సానుకూలంగా ఉంటుంది. మరి మంచి ఫలితాలు రావాలి అంటే మన ఇక్కడ జరిగేటువంటి హోమంలో పరోక్షంగా పాల్గొంటే ఇంకా శుభ ఫలితాలు పొందగలుగుతారు. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ప్రతినిత్యం కూడా ఈ మంత్రాన్ని ఉదయం సాయంత్రం కనీసం 11 సార్లు పఠించండి. మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.